ఇంకొకసారి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, మా ఎంపీ గారు, మా మిత్రులకి, మా ప్రజలకి happy birthday sir.
Thank you sir. మీ అమూల్యమైన కాలాన్ని సార్ ఒక్క నిమిషం సార్, కేక్ కట్ చేసిన తర్వాత మీ
ఆరోగ్యపరంగా, ఆయుష్ పరంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలని చెప్పని భగవంతుడు ప్రార్థిస్తూ, ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పెట్టి జిల్లా వ్యాప్తంగా ఆ రోజు ప్రజా ఈ ఒంగోలు పార్లమెంట్లో మొత్తం ఎడ్యుకేషన్ పరంగా కాలేజీలు స్థాపించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఆయన తోటి మేము ట్రావెల్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో.
చాలా కప్పవలసిగా కోరుతున్నాం. లాగాలండి, లాగాలి ప్లీజ్, ఎవరు నెట్టుకోవద్దు, లాగాలి.
వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు త్వరగా ఎంపీగా కూడా పోటీ చేసే సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నేను నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించడం అనేది చూసాం. ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో అంటే నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు, ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవ బాబుకు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీ చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరూ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డిని, మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోతాం. ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకడే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము కూడా ఉండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.